అందరికీ నమస్కారం మిత్రులారా. బరువు తగ్గడం ఏదో పెద్ద టార్గెట్ మనకు, అచీవ్మెంట్. బరువు తగ్గితే పెద్ద అచీవ్మెంట్, తగ్గకపోతే అదే టార్గెట్ అవుతుంది. అలా అవుతుంది పరిస్థితి. ఈ అధిక బరువుతో ఉన్న వాళ్ళు రకరకాల డైట్లు చేస్తూ ఉంటారు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మనం కూడా రకరకాల మెథడ్ చెప్తున్నాం, ఈ చేయండి తగ్గుతారు, అవి చేయండి తగ్గుతారు అని చెప్తున్నాము. కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు, కొంతమందికి రిజల్ట్ వస్తున్నాయి, రావట్లేదు. ఓకే, దాన్ని వదిలేసేయండి. ఈరోజు నేను ఒక స్పెషల్ డైట్ చెప్తాను మీకు. ఇది షార్ట్ టర్మ్లో తగ్గేటువంటి డైట్. అంటే ఇలా చేస్తే ఇమ్మీడియట్గా తగ్గిపోతారు, తగ్గినట్టు కనిపిస్తారు, అటువంటి డైట్. ఈ డైట్ ఎన్ని రోజులు ఉంటుంది తెలుసా? ఓన్లీ త్రీ డేస్. మూడు రోజులు చేసుకుంటే చాలు, మీ బాడీ షింక్ అయిపోతుంది. వెయిట్ ఒక two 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 three kgs తగ్గుతారు. మీకున్నటువంటి ఫ్యాట్ కండిషన్ బట్టి, బాడీలో ఉన్నటువంటి వాటర్ కండిషన్ బట్టి, దాన్ని బట్టి తగ్గుతారు. అంటే ఇది పర్మనెంట్ కాదండి, గుర్తుపెట్టుకోండి. ఇన్స్టెంట్గా తగ్గాలి అంతే. ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యి వెళ్తే ఎలా ప్రిపరేషన్ ఉంటుందో ఆ టైప్లో అప్పటికప్పుడు తగ్గాలి. తగ్గినట్టు కనిపించడానికి దీన్ని పనిచేస్తుంది. అందుకని దీన్ని కానీ చేయగలిగితే మీకు పార్టీ వేర్ లెక్క పనిచేస్తుంది. తర్వాత మెయింటైన్ చేయడం కొంచెం కష్టం అవుద్ది, అది కూడా నేను చెప్తాను ఎలా మెయింటైన్ చేసుకోవాలన్నది. దీంట్లో ఒక స్పెషల్ చెప్పనా, ఐస్ క్రీమ్ తినొచ్చు. ఐస్ క్రీము తినొచ్చు, తినొద్దు కాదు, కంపల్సరీ ఐస్ క్రీమ్ తినాలి. దీంట్లో ఐస్ క్రీమ్ తింటేనే మీకు ఆ రిజల్ట్ వస్తుంది. వెరైటీ ఉంది కదా, మేబీ మీకు ఎవరు చెప్పుండరు ఇలా ice cream diet. Ice cream diet అంటే మళ్ళీ పెద్ద పెద్ద కోన్లు కోన్లు తినేస్తాను కదా, నేను చెప్తా, దానికి కూడా రెస్ట్రిక్షన్ ఉంటుంది. కాకపోతే ఐస్ క్రీమ్ అని చెప్తే కమ్మగా ఉంటుంది కదా చెవికి, అమ్మ ఐస్ క్రీమ్ తిని కూడా తగ్గొచ్చని అనుకుంటారు. ఈ డైట్కి మీరు బయటికి వెళ్ళి రకరకాలుగా ఏం ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన సంజీవిని ప్రకృతి ఆశ్రమం షేర్ చేసేటువంటి అన్ని వీడియోస్ కూడా ఇంట్లో ఉండేటువంటి పదార్థాలతో చేసుకునేటివి, మన ఇంట్లోనే రెగ్యులర్ తీసుకునేటివి. కాకపోతే ఒక స్ట్రీమ్ లైన్ చేసుకుంటూ చేయాల్సి ఉంటుంది. వీటితో మనకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అంటే తినే పదార్థాలను ఒక పద్ధతి ప్రకారం తింటే మన బాడీకి కావాల్సినటువంటి మినరల్స్, వైటమిన్స్ వచ్చి మెటబాలిక్ రేట్ తగ్గకుండా చూసుకుంటూ మనకు రిజల్ట్ కూడా ప్రాపర్గా రావాలి, ఇంచ్ లాస్ రావాలి. దానికోసం చేసేటువంటి డైట్ ఇది. దీన్ని దీంట్లో మనకు కావాల్సిన పదార్థాలు ఏంటి? మీకు కావాల్సింది గ్రీన్ టీ కావాలి. టీ తాగే అలవాటు ఉందా మీకు? ఎందుకంటే మూడు రోజులు షార్ట్ టర్మ్ కాబట్టి మన బాడీలో ఉండేటువంటి బయాలజికల్ క్లాక్ అనేది అంత ఫాస్ట్గా అడ్జస్ట్ కాదు, కొంచెం స్ట్రక్ అయినట్టు అవుతుంది. అందుకని టీ కాఫీలు తాగేవాళ్ళు ఎవరైనా ఉంటే సంజీవిని టీ కాఫీలను ఎంకరేజ్ చేయదు, కానీ టీ కాఫీ అలవాటు ఉంటుంది కొంతమందికి, ఆపలేం. అటువంటి వాళ్ళు టీ కాఫీని కంటిన్యూ చేయొచ్చు. కాకపోతే బ్లాక్ టీ, మిల్క్ వద్దు, దాంట్లో మిల్క్ ఉండకూడదు, ఆర్ బ్లాక్ కాఫీ. అది కాదంటే గ్రీన్ టీ. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు కాస్త గ్రీన్ టీ తీసుకుంటూ ఉంటారు, గ్రీన్ టీ తీసుకోవచ్చు. లేదా జింజర్ టీ కానీ, అల్లం టీ, అల్లం టీ లాంటిది కానీ తీసుకోవచ్చు. ఇవి కావాలి. అలాగే పెసర్లు, శనగలు, ఉలవలు ఇటువంటివి ఉంటాయి కదా, పప్పులు, ఇవి కావాలి. అంటే వీటిని గుగ్గిళ్ళు చేసుకోవాలి మనం. అంటే ఉడకబెట్టి, అంటే నీళ్ళలో నానబెట్టేసి ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకొని చేసుకోవడం గుగ్గిళ్ళు. దీంతో పాటు మీకు కావాల్సింది డ్రై నట్స్ కావాలి. డ్రై నట్స్ అంటే ఈ పొద్దుతిరుగుడు గింజలు, పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, ఇటువంటి గింజలు డ్రై చేసినవి పూర్తిగా ఇవి కావాలి. ఇవి కాకుండా మీకు చెప్పాను, చెప్తూ వస్తున్నాను కదా, ఐస్ క్రీమ్. ఐస్ క్రీమ్ కావాలి. బయట దొరికితే చిన్న కప్పులు దొరుకుతాయి చూడండి, వెనిల్లా ఐస్ క్రీమ్ ఏదో ఉంటుంది, అటువంటిది ఏదైనా తీసుకుని చిన్న కప్పు టెన్ రూపీస్ కప్పు దొరుకుతుంది, అది అటువంటి ఐస్ క్రీమ్ అంతే. వెళ్ళి మళ్ళీ దాంట్లో బటర్ స్కాచ్లు తింటాను, లేకపోతే ఏవో రకరకాలు ఉంటాయి కదండి, బ్లాక్ ఫారెస్ట్లు ఏవో నాకు తెలియదు, అటువంటి ఏదైనా తినాలంటే అది కాదు, ప్లెయిన్ వెనిల్లా అంట, అటువంటి ఐస్ క్రీమ్ తీసుకోవాలి. అవి తెచ్చి పెట్టుకోండి, ఇంట్లో పెట్టేసుకోండి, ఉండాలి మీ ఫ్రిడ్జ్లో. మేబీ మీ ఫ్రిడ్జ్లో ఉన్నాయేమో నాకు తెలియదు, <laughs> ఇంట్లో ఉన్నాయి అయితే కాదు, ఎందుకంటే ఒక లెక్క ఉండదు కాబట్టి బయట దొరికితే అది తెచ్చుకోవాలి. వెజిటబుల్స్ కావాలి కొన్ని, ఈ క్యారెట్, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, ఇటువంటి కొన్ని వెజిటబుల్స్ మనం రెగ్యులర్ ఇంట్లో ఉండేటివి ఇటువంటివి వాడుకోవాలి. ఇంకా కొత్తగా మీరు వెళ్ళి దీనికోసం అంటూ చేసేటువంటి షాపింగ్ ఏం లేదు, జస్ట్ ఇవి తెచ్చి పెట్టేసుకొని మీ ఇంట్లో పెట్టుకొని రెడీగా ఉండండి. ఎందుకంటే ఇదే ఈరోజు నైటు రేపటికి ఏం కావాలో నేను చెప్తా, ఓకే, లేదా రేపు రేపు కానీ దీని మీద వీడియో చేసేది ఉంది, ఇప్పుడు టైం దొరకట్లేదు, దాన్ని చేస్తాను, ఒకరోజు ముందు చెప్తాను మీకు రేపు ఏం చేయాలి అన్నది, దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ డే డైట్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది, దాన్ని చూడండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది, దానిలో చూసుకోండి. ఈ పదార్థాలు మాత్రం మీకు కావాలి నేను చేసుకునేదానికి. అలాగే దీన్ని ఎవరు చేయకూడదు, ఎవరు చేయాలో తెలుసుకున్నప్పుడు ఎవరు చేయకూడదు కూడా తెలుసుకోవాలి ఖచ్చితంగా. కొంచెం క్రియాటిన్ లెవెల్స్ అంటే సీకేడి, క్రానిక్ కిడ్నీ డిసీజ్, ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, అలాగే యూరిక్ యాసిడ్ లెవెల్స్ ఎక్కువ అయిపోయి గౌట్ అంటారు చూసారా, ఈ గౌట్ కానీ గౌటీ ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ వీళ్ళు చేయకూడదు. రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు చేయకూడదు. అంటే వాళ్ళు మొత్తం అంటే సోరియాసిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్, విటిలిగో, ఈ వైట్ ప్యాచెస్ అంటారు ఇటువంటివి, అలాగే ఎస్ఎల్ఈ ప్రాబ్లం అంటే ఆటో ఇమ్యూన్ డిజార్డర్ ఉన్నవాళ్ళు కొంచెం చూస్ చేసి చేసుకోవాల్సి ఉంటుంది. చెప్తాను, ఎందుకంటే ఈ ఐస్ క్రీమ్ అనేది మిల్క్ ప్రోడక్ట్ అవుద్ది అక్కడ మనకు. ఆ milk milk and milk products దీంట్లో ఉంటాయి కాబట్టి ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళని వద్దు అంటాం సాధ్యమైనంత వరకు. అలాగే హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే సివియర్ హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండి ఈ బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి చూసారా, నాలుగు అడుగులు వేస్తేనే కొంచెం ఆయాసం వచ్చేస్తూ ఉంటుంది, అటువంటి వాళ్ళు, రీసెంట్గా సర్జరీ అయిన వాళ్ళు, అలాగే ఆస్తమా, బ్రోంకైటిస్, సైనసైటిస్ ఇటువంటి ఛాతీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యేవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ డైట్ సూట్ కాదు. ఎందుకంటే మరీ షార్ట్ టర్మ్, ఎందుకంటే బాడీ అడ్జస్ట్ అయ్యి దానికి రియాక్ట్ అయ్యే టైం కూడా ఉండదు. Just seventy two hours diet అయ్యేది. అందుకని మేము సజెస్ట్ చేసేది సాధ్యమైనంత వరకు కేవలం ఓవర్ వెయిట్ మాత్రమే వీళ్ళకి ప్రాబ్లం ఉండి కొంచెం మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు, మెడ నొప్పులు ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, ఇటువంటి వాళ్ళు దీన్ని ఈజీగా చేసుకోవచ్చు, అందరూ చేసుకోవచ్చు.
కాబట్టి ఈ డైట్ని సాధ్యమైనంత వరకు వీళ్ళు మాత్రం చేస్తే మంచిది. ఈ డైట్ చేసేటప్పుడు ప్రతిరోజు పొద్దున్న లేవంగానే ఆముదము తేనె ఆ రెండు కలిపి నాకేసి వేడి నీళ్ళు తాగుతూ ఉండాలి. మోషన్ కావాలి, ఒక టూ త్రీ టైమ్స్ మోషన్ కావాలి. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ తగ్గేసరికి మనకేమవుతుందంటే స్టఫ్ లేకపోయేసరికి బబుల్ మూమెంట్ అనేది స్లో అవుతుంది. అందుకని ఆ బబుల్ మూమెంట్ స్లో కాకూడదు. మనం ఎంత చేసినా కానీ పొద్దున్న లేచి మోషన్ కాకపోయేసరికి మళ్ళీ టాక్సిన్స్ లోపల ఉంటాయి, వెయిట్ రిడక్షన్ అనేది జరగదు. అందుకని పొద్దున ఖచ్చితంగా ఆముదము తేనె, ఎవరి కండిషన్ బట్టి వాళ్ళది. ఇప్పుడు రెండు స్పూన్ల ఆముదము ఒక స్పూన్ తేనె అని మేము చెప్తాము. మేబీ కొంతమందికి ఆ రెండు స్పూన్లకే పది పదిహేను సార్లు మోషన్ అవుతాయి, కొంతమందికి పది పదిహేను స్పూన్లు తీసుకుని ఒకసారి కూడా రాదు. అది వాళ్ళ బాడీ కండిషన్. అంతేగాని ఈ మెడిసిన్ పనిచేయలేదని మాత్రం మాట్లాడవద్దు. అంటే వాళ్ళ బాడీ తీరేదో మీరు చూసుకొని మీకు ఎంత కావాలో అంత. ఇప్పుడు రెండు స్పూన్లు తీసుకొని ఒక స్పూన్, రెండు స్పూన్లు ఆముదం ఒక స్పూన్ తేనె తీసుకొని తీసేసుకున్న తర్వాత వేడి నీళ్లు తాగడం ఇంపార్టెంట్. తిని కూర్చుంటే లాభం లేదు. ప్రతి పది నిమిషాలకి ఒక గ్లాస్ వేడి నీళ్ళు తాగుతూ ఉంటే ఒక హాఫ్ అన్ అవర్లో మోషన్ స్టార్ట్ కావాలి. కాలేదనుకోండి మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్లు తీసుకొని మళ్ళీ స్టార్ట్ చేయండి. మొత్తానికి అయ్యేదాకా మీరు ప్రయత్నిస్తూనే ఉండాలి. దానివల్ల నష్టం లేదు. ఎందుకంటే ఇదేమి కెమికల్ బేస్డ్ మందు కాదు కాబట్టి మీ బాడీ రెస్పాన్స్ బాగానే ఉంటుంది, అవుతుంది. మోషన్ అయ్యేదాకా మీరు ట్రై చేయాలి. దాని తర్వాతే మేము చెప్పబోయేటువంటి ఫుడ్ తీసుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇది ఖచ్చితంగా చేయాలి. ఇంకొకటి, పొద్దున వన్ అవరు, సాయంత్రం one hour compulsory vigorous workout చేయాలి. ఖచ్చితంగా ఆయాసం రావాలన్నమాట. మీరు ఎక్సర్సైజ్ చేస్తే మీ పేరేంటి అడిగితే కూడా చెప్పలేని పరిస్థితిలో ఉండాలి. అంటే టార్గెట్ హార్ట్ రేట్ అంటారు, టీహెచ్ఆర్ అంటారు. టీహెచ్ఆర్ రీచ్ కావాలి. ఇది చేసినప్పుడు కంపల్సరీ చేయాలి. చెమట పట్టాలి, విపరీతంగా చెమట పట్టాలి. అందుకే ఎక్సర్సైజ్ చేసేటప్పుడు ఏసీల్లో చేయడము అటువంటి చేయొద్దు. కొంచెం ఓపెన్ ఎయిర్లో ఉండి కొంచెం చెమట బాగా పట్టేటట్టుగా చేయగలిగితే బెటర్ రిజల్ట్స్. హాట్ యోగా అంటారు, వినే ఉంటారు మీరు. అంటే కొన్ని ప్లేసులు ఏం చేస్తారంటే ఈ డైట్ చేసేటప్పుడు బేసికల్గా ఈ డైటు యుఎస్ డైట్ ఇది. అంటే వాషింగ్టన్లో ఒక జిమ్ జిమ్ వాళ్ళు ప్రిపేర్ చేశారు. వాళ్ళ కస్టమర్స్ని బేస్ చేసుకుని వాళ్ళ ఫుడ్స్ వేరే ఉండేవి, దాన్ని ఇండియన్గా కన్వర్ట్ చేశారు ఇక్కడ. దాని ప్రకారం వాడతారు. వాళ్ళు అక్కడ ఏం చేసేవాళ్ళు అంటే ఏ రూమ్లో అయితే వాళ్ళ చేత వర్కౌట్ చేస్తున్నా ఆ రూమ్లో హీటర్స్ పెట్టేసేవాళ్ళు. హీటర్స్ పెట్టి ఇంకాస్త ఎక్కువ హీట్ అవుతుంది. హీట్ అయితే ఎక్కువ తొందరగా క్యాలరీ బర్నింగ్ ఉంటుంది, ఎగ్జాస్ట్ కూడా అవుతారు తొందరగా. అందుకని సాధ్యమైనంత వరకు ఈ మూడు రోజులు ఫ్యాన్ కూడా వేసుకోకుండా మీరు ఎక్సర్సైజ్ చేయగలిగితే కొంత బెటర్ రిజల్ట్స్ ఉంటాయని చెప్తాం. ఖచ్చితంగా దీన్ని చేయండి. అలాగే అసలు ఈ డైట్ చేసి ఎందుకు తగ్గుతారు? ఐస్ క్రీమ్ తినొద్దు అంటారు, ఐస్ క్రీమ్లో క్యాలరీస్ ఎక్కువ ఉంటాయని చెప్తారు కదా. ఇంకోటి చెప్పనా, దీంట్లో అరటిపండు కూడా ఉంది. అరటిపండు అసలు తినొద్దు అంటారు కదా ఈ డైట్లో. అరటిపండు తినకూడదు, వెయిట్ రిడక్షన్ కావాలంటే అసలు అరటిపండు తినొద్దు అని చెప్తారు. మేము కూడా చాలా వీడియోస్ చెప్పాం. కానీ ఈ డైట్లో అరటిపండు తింటారు మీరు. అరటిపండు తిని ఐస్ క్రీమ్ తిని బరువు తగ్గడం వెరైటీ ఉంది కదా.
బేసికల్గా దీంట్లో ఏంటంటే క్యాలరీ కట్ డౌన్, అంటే మీరు రెగ్యులర్గా తినేటువంటి ఫుడ్ కన్నా కూడా తక్కువ క్యాలరీస్ తీసుకుంటారు ఒకటి. రెండోది, మీరు హాట్ అట్మాస్ఫియర్లో ఎక్సర్సైజ్ చేయడం వల్ల క్యాలరీ బర్నింగ్ కాస్త ఎక్కువ పెరుగుతుంది. మూడోది, మనం తీసుకునేటువంటి ఫుడ్లో కాస్త సాచురేటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ మనం కట్ చేసేస్తున్నాము, అలాగే ఫ్యాట్స్ కూడా కట్ చేస్తాము. ప్రోటీన్ ఉంటుంది దాంట్లో, మీ మెటబాలిక్ రేట్ పెంచుతుంది. లీన్ ప్రోటీన్ అంటే అంటే ఈజీగా డైజెస్ట్ అయ్యేటువంటి ప్రోటీన్ ఉంటుంది, దాంతోపాటు కార్బోహైడ్రేట్ ఉంటుంది కాబట్టి ఫైబర్ ఫుడ్ కూడా దీంట్లో పెరుగుతాయి కాబట్టి మీకు ఫిల్లింగ్గా ఉంటుంది, ఆకలి కాదు. ఆకలి కాకపోయేసరికి మీరు మేనేజ్ చేయగలుగుతారు. ఇంకొకటి ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది, వాటర్ బాగా తాగాలి. ఎవ్రీ వన్ అవర్కు టూ అవర్కు ఖచ్చితంగా లిక్విడ్ తీసుకుంటూ ఉండాలి దీంట్లో. ఈ రూల్ మాత్రం మీరు పెట్టుకోవాలి. ఎందుకంటే మీ బాడీ లోపల క్యాలరీస్ బర్న్ అవుతూ ఉంటాయి. బర్న్ అయ్యేటువంటి calories end products lactic acid, malic acid, acetic acid ఇటువంటి యాసిడ్స్ ప్రొడ్యూస్ అవుతాయి కదా. ఆ యాసిడ్స్ రిమూవ్ కావాలి అంటే మన బాడీలో నుంచి దానికి కొంచెం వాటర్ కావాలి. వాటర్ అయితే అప్పుడు ఫ్లష్ అవుట్ అవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చేయాలి, సరేనా? ప్రికాషన్ చెప్పేశాను. నెక్స్ట్ వీడియో వాచ్ చేయండి. డే వన్ ఏం చేయాలో నేను చెప్తాను. ఓకే, నమస్తే.